భారతదేశంలోనే తొలిసారి ప్రయోగశాలలో చేప మాంసాన్ని ఉత్పత్తి చేయడానికి Central Marine Fisheries Research Institute ఒక కీలక ప్రాజెక్టు చేపట్టింది. సీఫుడ్కు గిరాకీ పెరుగుతున్న నేపథ్యంలో దానికి అనుగుణంగా సరఫరాను పెంచడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దాని ద్వారా సముద్ర జీవుల సమతౌల్యాన్ని కూడా సంరక్షించొచ్చని సీఎంఎఫ్ఆర్ఐ తెలిపింది. ఇక చేపల నుంచి వేరు చేసిన కణాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ల్యాబ్లో డెవలప్ చేసి మాంసాన్ని ఉత్పత్తి చేస్తున్నట్టు ప్రకటించింది. దీని రంగు, రుచి, పోషకాలు నిజమైన చేపని పోలి ఉంటాయని తెలిపింది. అయితే తొలిదశలో కింగ్ ఫిష్, చందువా చేప, వంజరం మాంసాన్ని అభివృద్ధి చేస్తామని సీఎంఎఫ్ఆర్ఐ తెలిపింది. ఈ ప్రాజెక్టును ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంలో చేపట్టనున్నట్టు ప్రకటించింది. కృత్రిమ మాంసం తయారీ అంకుర సంస్థ నీట్ మీట్ బయోటెక్తో చేతులు కలిపినట్టు వెల్లడించింది. అయితే ఇరు సంస్థలు కలిసి అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నామని సీఎంఎఫ్ఆర్ఐ వివరించింది. ఈ ఒప్పందం ప్రకారం అధిక విలువ కలిగిన సముద్ర చేప జాతుల ప్రారంభ సెల్ లైన్ డెవలప్మెంటుపై సీఎంఎఫ్ఆర్ఐ పరిశోధన చేస్తున్నట్టు చెప్పుకొచ్చింది. ఆ తర్వాత పరిశోధన, అభివృద్ధి కోసం చేప కణాలను వేరు చేసి పెంపకం చేపడుతున్నట్టు చెప్పింది. జన్యు, జీవరసాయనపరమైన అంశాలను విశ్లేషిస్తుందని సీఎంఎఫ్ఆర్ఐ ప్రకటించింది. ఈ మేరకు ఇన్స్టిట్యూట్లో ప్రాథమిక సౌకర్యాలతో సెల్ కల్చర్ ల్యాబొరేటరీని ఇప్పటికే ఏర్పాటు చేసినట్టు వెల్లడించింది. మరోవైపు సెల్ కల్చర్ టెక్నాలజీలో నైపుణ్యం ఉన్న Neat Meat, cell growth media optimization, cell attachment బయోరియాక్టర్ల ద్వారా ఉత్పత్తి లాంటి కార్యకలాపాలను చేపడుతున్నట్టు Central Marine Fisheries Research Institute చెప్పుకొచ్చింది.